హలో, ఇవాల్టి రెసిపీ చాలా ఈజీగా పాకం పట్టే అవసరం కూడా లేకుండా తక్కువ టైంలో ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే, లేదు పిల్లలు snacks అడిగితే ఈ రెసిపీ ట్రై చేసి ఇవ్వండి. సేమ్ మనకు స్వీట్ షాప్ స్టైల్లో ఉండే palakova, kaju katli లాగా అనిపిస్తుంది. ఈ రెసిపీ కోసం కేవలం రెండు కప్పుల మురుమురాలు ఉంటే సరిపోతుంది. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే ఈ స్వీట్ రెసిపీ. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మురుమురాలు తీసుకోవాలి. వీటినే కొన్ని ఏరియాల్లో పేలాలు అంటారు మరియు బొరుగులు కూడా అంటారు. మీ ఏరియాలో వీటిని ఏమంటారో ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే దీంట్లోకి ఒక పది నుండి పన్నెండు జీడిపప్పులు వేసుకొని మొత్తంగా రెండు కప్పుల మురుమురాలు, పది జీడిపప్పులు తీసుకొని వీటిని ప్యాన్లో వేసుకొని మనము ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. వీటిని ఎక్కువగా ఫ్రై చేయొద్దు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కాస్త క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు కప్పుల మురుమురాలకి హాఫ్ కప్ పంచదార తీసుకుంటున్నాను. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. వీటిని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకొని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ కోసం పంచదార ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకొని పలుకులు లేకుండా జల్లించుకోవాలి. ఇప్పుడు పాలు మనం తీసుకున్న ఈ పంచదారకి పావు కప్పు కన్నా తక్కువ పాలు, కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. అలా అయితేనే స్వీట్ని మనము ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ పాలు తక్కువనే తీసుకోండి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఈ పావు కప్పు పాలు అయితే సరిపోతుంది. పంచదార మొత్తం కరిగే వరకు ఇలా కలుపుకొని ముందు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మురుమురాలు ఇంకా జీడిపప్పు వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వాటిల్లో ఉండే స్మెల్ పోతుంది, ఇంకా క్రిస్పీనెస్ కూడా అవుతుంది. వీటిని కూడా జల్లించుకొని పంచదారను ఎలా అయితే జల్లించామో అలాగే జల్లెడలో వేసి జల్లిస్తే లాస్ట్లో ఉండే పలుకులు అనేవి పోతాయి. వీటిని ఇప్పుడు పంచదార పాకం ఈ పొడి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు పాలు గనక ఎక్కువగా వేసుంటే మరో అరకప్పు మురుమురాల్ని పొడి చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా ఫైనల్గా కొంచెం చేతులకి నెయ్యి రాసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇంకా ఫైనల్లీ మనము ట్రే తీసుకొని నెయ్యి అప్లై చేసేసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ స్వీట్ని ఇలా చేతులతో ప్రెస్ చేస్తూ ఇందులో సర్దుకోవాలి. ఇక టూ మినిట్స్ తర్వాత దీన్ని మనం డీమోల్డ్ చేసుకొని నచ్చిన షేప్స్లో కట్ చేసుకుంటే చూడటానికి సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో ఉండే కాజు కట్లీలా అనిపిస్తుంది. వీటిని మురుమురాలతో చేసాము అంటే ఎవ్వరూ నమ్మరు. టేస్ట్లో కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ రెసిపీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో కేవలం ఫైవ్ మినిట్స్లో చేసుకునే ఈ స్వీట్ రెసిపీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా నచ్చుతుంది. అప్పటికప్పుడు స్వీట్ క్రేవింగ్స్ అనిపిస్తే ఈ స్వీట్ ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.